Repe sukravaram, అలానే మహా అద్భుతమైనటువంటి శివరాత్రి కూడా. రేపు శివరాత్రి రోజు intlo porapatuna kuda ఈ కూర వండకూడదు, తినకూడదు. ఒకవేళ తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను మర్చిపోయి కానీ వండినా తిన్నా 7 జన్మల పాపాలు పట్టి దరిద్రమైన జాతకంతో జీవితమంతా కూడా అష్టకష్టాలతో కన్నీటితో కష్టాలలో మీ జీవితం మొత్తం గడిపేయవలసి వస్తుంది. కాబట్టి మర్చిపోయి కూడా ఈ ఒక్క కూరను ఇంట్లో వండకూడదు, తినకూడదు. రేపు శివరాత్రి అనేది మహా అద్భుతమైనటువంటిది. భారతదేశంలో అత్యంత గొప్పగా ఘనంగా జరుపుకునే పండగల్లో మహాశివరాత్రి కూడా ఒకటి. శివరాత్రి రోజే సృష్టిని సృష్టించే సమయంలో బ్రహ్మదేవుడి నుండి రుద్ర రూపంలో, రౌద్ర రూపంలో పరమశివుడు మనకు ఉద్భవించినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. అలాంటి శివరాత్రి రోజునే శివుడు పార్వతీదేవిని కళ్యాణం ఆడినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, శివరాత్రి రోజునే మనకు నాదాలు, వేదాలు, అలానే మనకు ఈ ధ్వని ఉంది అంటే దానికి కారణం శివరాత్రి రోజే పరమశివుడు డమరుకంతో మొట్టమొదటిసారిగా మనకు నాదాలను సృష్టించాడు. సృష్టిని సృష్టించే సమయంలో శివరాత్రి రోజే నాదాలను, వేదాలను కూడా పరమశివుడు సృష్టించినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే శివుడికి డమరుకం అనేది చాలా ఇష్టం. అంతేకాదు, శివరాత్రి రోజున ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో అలాంటి వారికి చాలా గొప్ప పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, శివరాత్రి రోజున బియ్యం కానీ లేదా భిక్షాటనకు వచ్చిన వారికి భిక్ష దానం చేయటం వల్ల సాక్షాత్తు పరమశివుడి అనుగ్రహం కలుగుతుంది. విభూతిని నుదిటిన ధరించుకోవాలి. విభూతితో శివుణ్ణి అభిషేకించాలి. చిటికెడు విభూతినైనా పరమశివలింగానికి సమర్పించాలి. ఇలా చేస్తే మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఉపవాసం పాటించేవారు చాలామంది తెలియకుండా ఉపవాస జాగరణలో వారు ఉప్పుతో చేసిన పదార్థాలను తింటూ ఉంటారు. వాస్తవానికి తెల్ల ఉప్పుతో చేసిన పదార్థాలు ఏవీ కూడా తినకూడదు. శాస్త్రపరంగా తెల్ల ఉప్పుతో చేసిన పదార్థాలు తింటే ఆ ఉపవాస దీక్షకి అర్థం లేదు అని పండితులు వివరిస్తున్నారు. ఏవైనా తీపి పదార్థాలు తినవచ్చు, ఉప్పు లేని పదార్థాలు తినవచ్చు. అంతేకాదు, వేరే రంగులో ఉండే ఉప్పుతో చేసిన పదార్థాలు తినవచ్చు. వేరే రంగు అంటే పింకు, అలానే బ్లాక్ సాల్ట్ అని ఉంటుంది కదా, అలాంటి రంగులో ఉండే సాల్ట్తో చేసిన పదార్థాలు తినవచ్చు. పిండి పదార్థాలు తినవచ్చు. పాలు, పండ్లు, కొబ్బరి నీళ్ళు వంటి వాటిని ఉపవాసంలో తీసుకోవచ్చు. తీపి పదార్థాలు ఏవైనా తినవచ్చు. మరి గుడిలో పెట్టిన ప్రసాదాన్ని తినవచ్చా అని చాలామందికి సందేహం కూడా కలుగుతుంది.
తప్పకుండా మీరు గుడిలో ఏదైనా ప్రసాదాన్ని ఇస్తే సాక్షాత్తు పరమశివుడే మీకు దైవ ప్రసాదాన్ని పంపించినట్టుగా భావించి కళ్ళకు అద్దుకొని తినవచ్చు. అలా తినకుంటే ఉంటేనే చాలా పాపం. ఎందుకంటే దైవ ప్రసాదం అనేది మనకు దొరకడమే ఒక అదృష్టం. అలాంటి దైవ ప్రసాదాన్ని వద్దు అని వదులుకోవద్దు. గుడిలో పెట్టిన ప్రసాదాన్ని ఆనందంగా స్వీకరించవచ్చు, నిస్సందేహంగా మీరు స్వీకరించవచ్చు. గుడిలో పెట్టిన ప్రసాదానికి ఎలాంటి దోషం అనేది ఉండదు. ఇక శివరాత్రి రోజున ఖచ్చితంగా స్నానం సూర్యోదయానికంటే ముందే చేయాలి. ఇంట్లో ధూపం వెయ్యాలి. ఇల్లంతా కూడా పరిశుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా ఒక పాజిటివిటీ తేవడానికి ఇంట్లో మంచి సాంబ్రాణి ధూపం వెయ్యండి. అంతేకాదు, ఇంట్లో శివలింగాన్ని ఖచ్చితంగా భక్తి శ్రద్ధ నమ్మకంతో, చాలా నమ్మకంతో, చాలా మంచి భక్తితో శ్రద్ధతో పూజలు చేయండి. ఇలా చేయటం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. పరమశివునికి పరమాన్నం అంటే చాలా ఇష్టం. కాబట్టి శివరాత్రి రోజు తప్పనిసరి పరమాన్నాన్ని వండి నివేదించాలి. ఆ తరువాత పరమశివుణ్ణి భక్తి శ్రద్ధతో పూజించాక ఇంట్లో శివరాత్రి రోజున శివుణ్ణి ఉమ్మెత్త పుష్పాలతో పూజించండి. ఉమ్మెత్త పుష్పాలు పాలకాయ అంటే కొబ్బరికాయతో పూజించండి. వీటితో స్వామివారిని పూజించడం వల్ల మీ ఇంట్లో ఉండే కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో ఎప్పటికీ కూడా దుష్టశక్తులు అనేవి రావు. శివరాత్రి రోజున చేసే పూజకి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. శివరాత్రి రోజు ఏ శివలింగానికి ఒక చెంబెడు నీరుని సమర్పించినా అది అభిషేకం కిందికే వస్తుంది. పరమశివుడు అభిషేక ప్రియుడు. పరమశివుణ్ణి అభిషేకిస్తే మనకు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. పరమశివుణ్ణి పాలతో అభిషేకించిన, పంచామృతాలతో అభిషేకించిన, మీకు తోచిన వాటితో అభిషేకించిన మీరు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే శివరాత్రి రోజు తమలపాకుపై కానీ లేదా బిల్వ దళంపై కానీ ఒక్క పిండి దీపాన్నైనా వెలిగించండి. పిండి దీపం అంటే పరమశివునికి అత్యంత ప్రీతికరం. పిండి దీపంతో చేసినటువంటి ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ, నువ్వుల నూనెను కానీ, విప్ప నూనెను కానీ పోసి దీపారాధన చేయండి. మీ దగ్గర ఆవు నెయ్యి, విప్ప నూనె ఉంటే చాలా అంటే చాలా శ్రేష్టం. విప్ప నూనెతో ఒక్క దీపాన్ని వెలిగించిన కోటి దీపాలు వెలిగించిన పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్య దీపంగా రూపొందుతుంది. డబ్బుకి ఎప్పుడూ కూడా లోటు రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీ జీవితంలో అత్యంత అద్భుతమైనటువంటి మార్పుని గమనిస్తారు. జరగనే జరగదు, తీరనే తీరదు అనుకున్న కోరికలు కూడా తీరిపోతాయి. అయితే మనం ముఖ్యమైన పండగల్లో మనం ఖచ్చితంగా కొన్ని రకాల కూరలు వండకూడదు అని పురాణాలు చాలా స్పష్టంగా వివరిస్తున్నాయి. అలాంటి కూరలు వండడం వల్ల ఇంట్లో రకరకాల దోషాలు వస్తాయని, ఈ మీకు గ్రహ దోషాలు, జాతక దోషాలు కలిగి ఇంట్లో ప్రశాంతత కరువవుతుంది అని పండితులు స్పష్టంగా వివరిస్తున్నారు. మరి రేపు శివరాత్రి రోజు తినకూడని కూరలు ఏమిటో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. శివరాత్రి అనేది చాలా అద్భుతమైనటువంటి రోజు, ఎంతో గొప్ప పర్వదినం. అందులోనూ ఈ శివరాత్రి శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారంతో కలిసి వచ్చిన శివరాత్రి, అందులోనూ సిద్ధియోగము శివయోగంతో కలిసి వచ్చింది. ఈ యోగాలు అనేవి చాలా అరుదుగా వస్తాయి. అలాంటి అరుదైన అద్భుత యోగాలు వచ్చాయి. అంటే ఈ శివరాత్రి 349 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇలాంటి అద్భుత యోగాలతో వస్తుంది. కాబట్టి మీరు ఈ కూరను తినటం వల్ల జన్మ జన్మాల దరిద్రాన్ని మూటగట్టుకున్న వారు అవుతారు. ఒకవేళ ఈ కూరను తినకుండా రోజంతా ఉపవాసం పాటించి పాలు పండ్లతో గడిపితే మీ అంత పుణ్యాత్ములు ఇంకొకరు ఉండరు. ఒకవేళ ఉపవాసం దీక్ష చేయలేని వారు, అంటే బీపీ, షుగర్ వంటి వారు, వృద్ధులు అలాంటి వారు కూడా ఉంటారు కదా, అలాంటి వారు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు, లేదా ఒక్క పూట భోజనం చేసినా పర్వాలేదు. కానీ అత్యంత భక్తితో పరమశివుణ్ణి పూజించాలి. ఉపవాసం చేసిన వారైనా చేయలేని వారైనా ఖచ్చితంగా ఈ కూరను మాత్రం ఇంట్లో వండకూడదు, తినకూడదు. ఉపవాస దీక్ష చేసేవారు కాదు, ఉపవాస దీక్ష చేయని వారు కూడా ఈ కూర వండకూడదు, తినకూడదు. ఇంతకీ ఆ కూర ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పొట్లకాయ. పొట్లకాయ అనేది అచ్చం పాముని పోలి ఉంటుంది. పొట్లకాయ అనేది పాము ఆకారంలో ఉంటుంది. పాము శివుని మెడలో హారంలాగా ఉంటుంది. కంఠాన్ని పెద్దగా చేసుకుని, అంటే పెద్ద కంఠంతో శివుని మెడలో హారంగా భయంకరమైన రూపంలో ఉంటుంది. కానీ తమ భక్తులు ఎవ్వరు ఆపదలో ఉన్నా సరే ఆ పరమశివుడు ఖచ్చితంగా రక్షిస్తాడు. ఇక అలాంటి పరమశివుని మెడలో ఉండే పాము ఆకారంలో ఉండే పొట్లకాయను ఇంట్లో వండకూడదు, తినకూడదు. రేపు శివరాత్రి రోజు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. పొట్లకాయ కూర కానీ, సోరకాయ కూర కానీ, అలానే పప్పు కానీ వండకూడదు. ఈ కూరలు వండితే జన్మ జన్మాల పాపాలు, దరిద్రాలు చుట్టుకుంటాయి. తెలిసి తెలియక చేసిన పాపాలకి మీరు బలి కావలసి వస్తుంది. ఇక అష్ట కష్టాలు మీ జీవితాంతం అనుభవించవలసి వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకొని ఈ కూరలు ఇంట్లో వండకూడదు, తినకూడదు. అలానే రేపు ఏ కూరలు తినాలి, ఏమి వండుకోవాలి అంటే, రేపు సహజంగా కుదిరితే ఖచ్చితంగా మీరు అసలు వంట చేయకుండా ఉపవాసం చేస్తే మంచిది. కానీ ఆకలికి ఆగలేని వారైతే ఇక మీరు తప్పదు అనుకుంటే ఇతర ఏవైనా కూరలు మీరు తినవచ్చు. అంటే బెండకాయ, వంకాయ, టమాటో వంటి వాటిని తినవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా మహాశివరాత్రి రోజున ఇంట్లో ఏ కూర వండకూడదు అని.
ఈ విధంగా మీరు ఈ నియమాలు పాటించి శివరాత్రిని అత్యంత భక్తి శ్రద్ధతో ఘనంగా జరుపుకొని పరమశివుని అనుగ్రహంతో ఆశీస్సులతో మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.